జై వీరాంజనేయ, జై శ్రీరామ. భక్తులందరికీ నమస్కారములు. నా పేరు అబ్బూరి అనిత. నా భర్త పేరు అబ్బూరి శ్రీనివాసులు. కడపలోని చిన్నచౌక్లోని మా వారి ముత్తాత గారు తన స్వంత సొమ్ముతో 1961లో శ్రీ వీరాంజనేయ స్వామి వారి గుడిని కట్టించి, విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేయించి, స్వామివారికి దీపారాధన నైవేద్యం కోసం 1 ఎకరా 16.5 సెంట్ల మాగాణి భూమిని మాన్యంగా ఇచ్చారు. ప్రస్తుతం ఈ భూమి కోట్ల రూపాయలు విలువ చేస్తుంది. 1966లో మా అత్తగారి వంశంలోని వారి తరానికి ఒక్కరు చొప్పున ధర్మకర్తగా మరియు సింగిల్ ట్రస్టీగా ఉంటూ స్వామివారి సేవల్ని చేయాలని మా వారి ముత్తాత గారు రిజిస్టర్ దస్తావేజును రాయించినారు. ఆ దస్తావేజు ప్రకారం ప్రస్తుతం ఈ గుడికి, విగ్రహానికి, మాన్యం భూమికి వారసత్వ ధర్మకర్త నా భర్త గారు. మేము ఉద్యోగ వ్యాపారాల రీత్యా వేరే ఊర్లో నివాసం ఉండడం వలన, కడప మేయర్ కొత్తమద్ది సురేష్ బాబు అనుచరులైన మరియు బంధువులైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కారంశెట్టి నాగరాజ గ్యాంగ్ వాళ్ళు మా గుడిలోకి భక్తులుగా రావడం మొదలుపెట్టి, పలు అక్రమాలకు పాల్పడటంతో పాటు భక్తి ముసుగులో విగ్రహంతో వ్యాపారాన్ని చేయడమే కాకుండా మా అనుమతి లేకుండా మా గుడిని కొట్టించి 3-4 కొత్త గుడులను కట్టించడానికి చందాలను వసూలు చేసే ప్రయత్నం చేశారు. వైసీపీ వారి అక్రమాలను అడ్డుకోవడానికి మా వారు 1902కు ఫోన్ చేసి కంప్లైంట్ ఇవ్వగా, కడప డిఎస్పీ గారి ఎదుట జరిగిన విచారణలో ఆ గుడి నా భర్త గారిదే అని, వారు కేవలం భక్తులు మాత్రమే అని ఆ కారంశెట్టి నాగరాజ వారు ఒప్పుకున్నారు. మరుసటి రోజు ఉదయం నేను గుడిలోకి వెళ్తే సుమారు 15 మంది మగవాళ్లు వచ్చి ఆడమనిషి ఆయన నా పైన దౌర్జన్యంగా ప్రవర్తించారు. వారిలో సురేష్ బాబు యొక్క చిన్నాన్న కొడుకు శ్రీనివాసులు చాలా ఎక్కువ దౌర్జన్యంగా మాట్లాడారు. నేను భయంతో గుడి నుండి పారిపోయినాను. నెల రోజుల పాటు కంప్లైంట్ పెడితే కేసును రిజిస్టర్ చేసిన చిన్నచౌక్ ఎస్ఐ రవికుమార్ ఆ మరుసటి రోజే నా పైన మరియు నా భర్త పైన పచ్చి అబద్ధాలతో తప్పుడు కేసును రిజిస్టర్ చేశారు. మేము హైకోర్టులో కేసు వేసి ఉన్నప్పటికీ 2024 జనవరి 13వ తేదీన ఆ వైసీపీ గూండాలు దౌర్జన్యంగా మా గుడిని కొట్టివేయించారు. చిన్నచౌక్ సిఐ నరసింహారెడ్డి గారికి ఫోన్ చేస్తే ఆయన బాధ్యతారహితంగా సమాధానాలు చెప్పడంతో పాటు వైసీపీ గూండాలకు అండగా ఉండి మా గుడిని త్వరగా కొట్టించి వేయించారు. ఆ ఎస్ఐ సిఐలకు మా కులం వారన్నా మహిళలన్నా చాలా చులకన భావం, ద్వేషం ఉన్నట్లు అనిపిస్తోంది. మేము ఫోటోలు, వీడియోల సాక్ష్యాలతో కంప్లైంట్ ఇచ్చినా వాటి ప్రకారం గుడిని కొట్టించిన వారిపై సిఐ గారు, ఎస్ఐ గారు కేసును రిజిస్టర్ చేయకుండా ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు. మా వారి ముత్తాత తన సొమ్ముతో పెట్టించిన విగ్రహాన్ని వైసీపీ గూండాలు ఇప్పటికీ తమ స్వాధీనంలో ఉంచుకుని భక్తి పేరుతో వ్యాపారం చేస్తూనే ఉన్నారు. మా విగ్రహాన్ని దొంగిలించినందుకు కేసు పెట్టమన్నా పెట్టలేదు. మా విగ్రహాన్ని మాకు స్వాధీనం చేయించమన్నా పోలీసు అధికారులు పలకడం లేదు. ఆ సిఐఎస్ఐలతో పాటు గత తహసీల్దార్ శివరామరెడ్డి, ప్రస్తుత తహసీల్దార్ వెంకటరమణ, ఎస్పీ సిద్ధార్థ కౌశల్ గారు, కలెక్టర్ విజయ రామరాజు గారు, మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, ఎండోమెంట్ అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు వైసీపీ గుండాలకు సహకరిస్తూ మాకు న్యాయం చేయడం లేదు. ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు మా కూతుర్లకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కోసం పెట్టిన ఖర్చును రిటర్న్ ఇస్తామని మొట్టమొదటి ఫేస్బుక్ లో మా వారు పోస్ట్ పెడితే ఆ పోస్ట్ వైరల్ కావడంతో నా కూతురు నుండి వార్తాపత్రికల వారికి, ఎలక్ట్రానిక్ మీడియా ఇంటర్వ్యూలు తీసుకున్నారు. మా వారికి కొందరు వైసీపీ వారు ఫోన్ చేసి తిట్టినా చంద్రబాబు గారి క్షేమం కోసం భరించాం. ఇప్పుడు అధికారంలో ఉన్న కడప టీడీపీ నాయకులను మా విగ్రహాన్ని మాకు స్వాధీనం చేయించవలసిందిగా కోరుతున్నాను. వైసీపీ గూండాలను అరెస్ట్ చేయించి చిన్నచౌక్ ఎస్ఐ సిఐలను ఇతర అధికారులను చట్ట ప్రకారం శిక్షింపజేస్తే మాకెంతో న్యాయం చేసినట్లు అవుతుంది. మాకు అండగా నిలబడే వారిని, వారి కుటుంబ సభ్యులను చల్లగా చూడాలని శ్రీ వీరాంజనేయ స్వామిని వేడుకుంటున్నాను. జై శ్రీ వీరాంజనేయ, జై శ్రీరామ్.